అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan. Welcome to our channel. Perni నానికి పదవితో పాటు కళ్ళు కూడా పోయిందనుకుంటా, ఏది కనిపించకుండా పోతుంది. అది ఎందుకు అంటున్నానో ఒకసారి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఈ వీడియో చూసాక ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బట్టి నేను నెక్స్ట్ ఏ వీడియో చేయాలి గిట్ట అని చెప్పి ప్లాన్ చేసుకుంటాను. ఒకసారి ఆ వీడియో చూడండి. ఏడి వంశీడి నిజంగా పక్కనే పెట్టుకుని పేర్ని నాని వంశీడి గిట్ట అని చెప్పి అడుగుతా ఉన్నాడు. నిజంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అధికారం ఉన్నప్పుడు భలే మాట్లాడతారు, అధికారం పోయినాక సైలెంట్గా ఉంటారు. ఒకసారి వీళ్ళు ముగ్గురు చూడండి.
ఆ రవి అన్నకి ఏదో చెప్పారంట అనేది అందరికీ చెబుతున్నాడు.
ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తులు అధికార మదంతో ఏ విధంగా బూతులు మాట్లాడారో మనం అందరం చూసాం. ఈ కొడాలి నాని బయటకు వచ్చి అమ్మల్ని అక్కలు తిరుగుతూ ఉంటాడు, వాడి వీడు గిట్టని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఈ పేర్ని నాని పవన్ కళ్యాణ్ గారిని చెప్పులతో కొడతా గిట్టని చెప్పి ఈ పేర్ని నాని మాట్లాడతాడు. ఈ వల్లభనేని వంశీ టీడీపీ ఆఫీస్లో పనిచేస్తున్న సత్యవర్ధన్ని కిడ్నాప్ చేస్తాడు. లేకుంటే అసెంబ్లీ సాక్షిగా బూతులు మాట్లాడతా, లేకుంటే వేరే వాళ్ళని కించపరుస్తా మాట్లాడుతూ ఉంటారు ఈ వ్యక్తులు. మళ్ళీ వీళ్ళందరూ ఇప్పుడు జైలుకి వెళ్ళి బయటకు వచ్చి, హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి పరామర్శించుకుంటారు. ఏ విధంగా పరామర్శించుకుంటారు? ఈ వల్లభనేని వంశీ పేర్ని నానికి కొడాలి నానికి అంటా ఉన్నాడు, నేను ఎట్లాగనో జైలుకి పోయి వచ్చినాను, నెక్స్ట్ మీరిద్దరే ఉన్నారు, నా జుట్టును చూసి నా ముఖాన్ని చూసి మీరు నవ్వకండి, రేపటి రోజున మిమ్మల్ని చూసి నేను నవ్వాలి గిట్లని చెప్పి వల్లభనేని వంశీ అంటా ఉన్నాడు. ఒకసారి ఇంకో వీడియో చూడండి మీరు. అయ్యో జగను ఎవరి ఫ్యామిలీని పరామర్శిస్తూ తెగ బాధపడతా ముద్దులు పెడతా ఉన్నాడు. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు చనిపోయింది ఎవరు, చంపింది ఎవరు, ఓదార్చేది ఎవరు, ఒక్క ముక్కు కూడా అర్థమవుతలేదు కదా. మీకు ఈ వీడియో చూస్తే ఫుల్గా అర్థమవుతుంది. ఒకసారి చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఆమె ఇక్కడ కనిపిస్తున్న ఆమె రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కారు కింద చనిపోయిన సింగయ్య వాళ్ళ వైఫ్. వాళ్ళ ఫ్యామిలీని జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆఫీస్కి పిలిపించి ఓదారుస్తూ ఉన్నాడు. అసలు చంపిందే ఆయన, మళ్ళీ ఓదార్చడం ఒకటి, మళ్ళీ దగ్గరుండి నవ్వడం ఒకటి. ఒకసారి మీరు చూడండి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా నవ్వుతా ఉన్నాడు. అరే చంపింది నువ్వు, వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మా నా తప్పు అయిపోయింది, నా కారు కింద పొరపాటున పడిపోయాడు, అది నా తప్పే అమ్మ, మీరందరూ చక్కటి దీవెనతోటి నన్ను దీవిస్తే చాలా బాగుంటుంది గిట్ట అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడుక్కోవాలి. అడిగి పోయి అడుక్కోకుండా నవ్వుకుంటా భుజాలు ముట్టి, మీరు ఇక్కడ చూడండి ఒక క్లిప్పు, ఇటు చూడండి, ఇగో ఆడ ఆ షర్టుతో క్లీన్ చేసుకుంటాడు చూడండి, ఆడ ఇట ఇట క్లీన్ చేసుకుంటాడు. అసలు ఒక దళితుడిని పట్టుకోనికే జగన్మోహన్ రెడ్డి ఇష్టపడతలే, నువ్వేం సీఎం మాకు అర్థమవుతలే. ఒకసారి మీరు చూడండి ఏ విధంగా నవ్వుతూ ఉంటాడు. పాపం సింగయ్య గారి ఫ్యామిలీకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశారు మీరు అందరూ చెప్పండి. జగన్మోహన్ రెడ్డి కారు కింద పడింది నిజమే, జగన్మోహన్ రెడ్డి చంపింది నిజమే, ఇదంతా తెలిసి మళ్ళీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది ఫేక్ ప్రచారాలు చేసే వాళ్ళు ఉంటారు, ఈ సాక్షి అని చెప్పి కొంతమంది పీఠం కావాలని చెప్పి, ఈ టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అంబులెన్స్లో నా భర్తని ఏమైనా చేశారు గిట్లని చెప్పి అనుమానం ఉందని చెప్పి పాపం ఈ అమ్మతో మాట్లాడిస్తూ ఉన్నారు. అసలు ఆ అమ్మకి ఏమైనా ఉందా కొద్దిగైనా? జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడిపోయింది అందరికీ తెలిసిందే, ఆయన ఫేస్ అంతా ఖరాబ్ అయింది అందరికీ తెలిసిందే. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంత ప్లాన్ తోటి టీడీపీ పార్టీ వాళ్ళ మీద నూకేస్తా ఉన్నాడు. ఇది ఎక్కడ చెప్పండి? చంపింది నువ్వే, వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించేది నువ్వే, వేరే పార్టీ వాళ్ళ మీద నూకేది నువ్వే. నీ పార్టీని నమ్మి చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఇప్పటి వరకు నువ్వు ఏ విధంగా ఆర్థిక సాయం చేయాలి? మళ్ళీ నువ్వు వేరే పార్టీ వాళ్ళ గురించి వాళ్ళు నువ్వు ఏం చేసిర్రు, వీళ్ళు ఏం చేసిర్రు గిట్లని చెప్పి ప్రశ్నలు చేస్తావు. ఏందయ్యా జగన్? మళ్ళీ ఈ వైసీపీ కార్యకర్తలు ఉంటారా, అబ్బా కొద్ది ప్లాన్ కాదు. టీడీపీ పార్టీ వాళ్ళ మీద నూకేస్తారు, లేకుంటే అక్కడున్న జనసేన పార్టీ వాళ్ళ మీద నూకేస్తారు, లేకుంటే ఏఐ వీడియో అని చెప్పి అంటారు, ఫేక్ వీడియోలు అని చెప్పి అంటారు. ఏ విధంగా అయితే ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇంకో వీడియో చూడండి మీరు, మీరు ఇక్కడ చూడండి, వల్లభనేని వంశీని కలిసిన జగన్, వీళ్ళిద్దరు మళ్ళీ జైలుకి వెళ్తారేమో. ఇప్పుడు వల్లభనేని వంశీ బెయిల్ మీదనే బయటకు వచ్చేస్తాడు, మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఈడీ కేసు అని చెప్పి, లిక్కర్ కేసులు అని చెప్పి, వా కేసు ఈ కేసు అన్ని నెత్తి మీద పడ్డది. జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి వెళ్ళడానికి ప్రిపేర్గా ఉన్నాడు. ఒకసారి మీరు ఆ ఫొటోస్ చూడండి, మీరు ఎంత ముచ్చటగా ఎప్పుడు కడవనట్టు ఎప్పుడు చూడనట్టు మాట్లాడుకుంటా ఉన్నారు. వల్లభనేని వంశీ జగన్ గారికి అంటా ఉన్నారు, జగనన్న జగనన్న జైల్లో అస్సలు అన్నం పెడతా, జైల్లో అస్సలు ఫ్యాన్ పనిచేస్తారే, మనం వెళ్ళే ముందు మన రాష్ట్రంలో ఫ్యాన్ అస్సలు సరిగ్గా పనిచేస్తలే కదా, జైల్లో అయినా సరిగ్గా పెడతామన్నా, అక్కడైనా పనిచేసేది ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. సరే నేనైతే నూట ముప్పై రోజులు జైల్లో ఉన్నామన్నా, రేపటి రోజున నువ్వు జైలుకి వెళ్తే అసలే నీకు నడుము సరిగ్గా పనిచేయదు, చాలా సమస్యలు ఉన్నాయి, అన్నం సరిగ్గా తినకపోతే ఫేస్ మొత్తం చిక్కోపోతుంది, ఇట్లాంటి సమస్యలు చాలా ఉన్నాయి కదా అన్న, ఇప్పుడే జైల్లో అన్నీ క్లియర్ చేసేసి నేనంటే నూట ముప్పై రోజులే ఉన్నా, నువ్వు రేపటి రోజున వెళ్తే సంవత్సరానికి వస్తావు, మూడు సంవత్సరాలకి వస్తావు, ఐదు సంవత్సరాలకి వస్తావో నేనైతే చెప్పలేనన్న. కొంచెం జైలు సమస్యలు కొన్ని ఉన్నాయి, మన వాళ్ళందరూ వచ్చేటోళ్ళు ఉన్నారు, చాలామంది మనతో పాటు చేసిన వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కళ్ళ పేరు అన్నీ బయటికి తీసుకొస్తా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు. ఒకసారి చూసుకొని వెళ్ళనా జగన్ అన్న ఇట్లని చెప్పి వల్లభనేని వంశీ జగన్ గారికి అంటా ఉన్నారు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందకొచ్చి కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో చూశాక కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నెక్స్ట్ ఏ వీడియో చేయాలి ఇట్లా అని చెప్పి నేను ప్లాన్ చేసుకుంటాను. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఇంకా ఎంతమంది జైలుకి వెళ్ళాలి ఇట్లా అని చెప్పి మీరు కోరుకుంటా ఉన్నారు ఒకసారి కామెంట్ చేయండి. Thank you.